నల్గొండ ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాలైన టాయిలెట్స్, ప్రహరీ గోడలు, మంచినీటి సౌకర్యం, వంటగదుల నిర్మాణం చేపట్టాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య కోరారు. ఈ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతికి వినతిపత్రం అందజేశారు.
సోమవారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ, సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో ఉన్న 14 ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో సర్వే నిర్వహించడం జరిగిందని, ఈ సర్వేలో వచ్చిన సమస్యలన్నింటినీ క్రోడీకరించి ఏ సమస్య ఏ పాఠశాలలో ఉందో తెలియజేస్తూ వినతిపత్రం తయారు చేశామని చెప్పారు. జిల్లా కేంద్రం పాఠశాలల్లో మూత్రశాల లేక జేబీఎస్ పద్మానగర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బహిరంగ మూత్ర విసర్జన చేయాల్సిన దుస్థితి ఉందని అన్నారు. మంచినీరు లేక క్యాన్ల ద్వారా కొనుగోలు చేసుకుంటున్నారని అన్నారు. మర్రిగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు ప్రహరీ గోడ లేక మద్యం ప్రియులు రాత్రిపూట పాఠశాల లోపలికి వచ్చి అపరిశుభ్రం చేస్తున్నారని, వెంటనే గేటు నిర్మాణం చేయించాలని కోరారు. మధ్యాహ్న భోజన వంటగదులు 14 పాఠశాలలకు గాను 6 పాఠశాలల్లో చెట్ల కింద వంటలు చేస్తున్నారని అన్నారు. మన ఊరు మనబడి పథకం ద్వారా కేశరాజుపల్లి, దేవరకొండ రోడ్డు, మర్రిగూడ ఉన్నత పాఠశాలలో భోజనశాల కోసం నిర్మాణాలు చేసి బిల్లు రాక అసంపూర్తిగా ఆగిపోయాయని, వాటికి వెంటనే బిల్లులు చెల్లించి ఉపయోగంలోకి తీసుకురావాలని, మిగతా పాఠశాలలకు కూడా భోజనశాలలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఏ పాఠశాలలో కూడా బోధనేతర సిబ్బంది, జూనియర్ అసిస్టెంట్లు గాని, అటెండర్లు గాని, నైట్ వాచ్మెన్ గాని ఎవరూ లేరని, అన్ని పాఠశాలలకు తగిన సిబ్బందిని నియమించాలని కోరారు. హాస్టల్స్ అందుబాటులో ఉన్న డీవీకే రోడ్, డైట్, గొల్లగూడ, రాష్ట్రపతి రోడ్డు బాలికల పాఠశాలలకు విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగిందని, అందుకు అనుగుణంగా అదనపు తరగతి గదులు నిర్మించాలని డిమాండ్ చేశారు. పాఠశాల విద్యా ప్రమాణాలను పర్యవేక్షించాల్సిన ప్రధానోపాధ్యాయులు 7 పాఠశాలల్లో ఖాళీలు ఉన్నాయని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చి ప్రధానోపాధ్యాయులను, మండల విద్యాధికారులను నియమించాలని కోరారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా అన్ని పాఠశాలలకు సబ్జెక్టుల వారీగా అందరూ ఉండే విధంగా అవసరమైన చోట డెప్యుటేషన్ ద్వారానైనా నియమించి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు. సైన్స్ ల్యాబులు, గ్రంథాలయాలు ఎక్కడా కనిపించే పరిస్థితి లేదని అన్నారు. సైన్స్ పరికరాలు, పుస్తకాలు ఉన్నా భద్రపరుచుకోవడానికి సరైన గదులు లేవని అన్నారు. ఉన్న ప్రభుత్వం వెంటనే పాఠశాలలకు మౌలిక సదుపాయాలు, విద్యా ప్రమాణాలు పెంచడానికి తగిన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, కోట్ల అశోక్ రెడ్డి, అద్దంకి నరసింహ, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ అదే రకంగా జిల్లా పరిషత్ పాఠశాలని సర్వే చేయడం అనేటటువంటి జరిగింది. దీంట్లో అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి. ఈ వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా క్రోడీకరించి దరఖాస్తు రూపంలో డిఈఓ గారికి, కలెక్టర్ గారికి, అదే రకంగా మండల విద్యాశాఖ అధికారికి సమర్పించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా అన్ని 14 పాఠశాలల్లో కూడా నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అటెండర్ కానీ, జూనియర్ అసిస్టెంట్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ ఇట్లాంటి పోస్టులు అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇవి వెంటనే ఫిలప్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది వెంటనే ఫిలప్ చేయాలి. అదే రకంగా ఆట వస్తువులకు సంబంధించినటువంటి ఇది కూడా తక్కువగా ఉన్నాయి. పోటీ పడి ఆడేటటువంటి ఆటలన్నింటిని కూడా ఆడిపించేటటువంటి పరిస్థితి లేదు, సమయపాలన లేదు అని చెప్పి అనేటటువంటి కారణం ఒకటి చూపుతున్నారు. అది ఒక ప్రధానమైనటువంటి కారణం.
కాబట్టి హెడ్ మాస్టర్లుది పై అధికారుల పరిస్థితి కూడా, ఎంఈఓలు కూడా పోస్టులు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ మేము వంటశాలకు సంబంధించి కానీ, మరుగుదొడ్లకు సంబంధించి కానీ, టీచింగ్కి సంబంధించి కానీ, నాన్ టీచింగ్కి సంబంధించి కానీ, అక్కడ సైన్స్ సంబంధించి ల్యాబులు, కంప్యూటర్ ల్యాబులు, గ్రంథాలయాలు ఇవన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటన్నింటినీ కూడా ఒక రిపోర్ట్ రూపంలో 3 పేజీలకు సంబంధించిన రిపోర్టు ఈరోజు తయారు చేసి డిఈఓ గారికి ఇస్తున్నాం. ఇది దీని మీద స్పందించి తక్షణం కావాల్సిన కనీసం పిల్లలు లేని దగ్గర టీచర్లను తీసుకొచ్చి డిప్యుటేషన్ మీదనన్నా ఇప్పుడు పద్మనగర్లో పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, టీచర్స్ తక్కువ ఉన్న పరిస్థితి ఉంది. అట్లా తరగతి గదులకు సంబంధించినవి కూడా విద్యార్థులు పెరిగిపోతున్న పరిస్థితుల్లో తరగతి గదులు కూడా తక్కువ ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా అధికారులు చర్య తీసుకొని పరిష్కారం అయ్యే విధంగా చూడాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్ని స్కూళ్ళకు కూడా ఇప్పుడు కంప్యూటర్ అనేది ముఖ్యమైనది కాబట్టి కంప్యూటరు, ల్యాబ్ టెక్నీషియన్స్ ఇచ్చేసి, అట్లాగే గ్రంథాలయానికి రూమ్స్ కేటాయించి, గ్రంథాలయం లేకపోతే పిల్లలకు విద్య ఎలా అందుతుందండి? వాళ్ళు చదువుకోవడానికి ఎంతసేపు ఈ విద్యనే చదువుతారు కానీ బయట బుక్స్ చదవడానికి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళకు రూమ్ కేటాయించి మంత్రి జోక్యం చేసుకొని వెంటనే నల్లగొండ పట్టణంలో ఉన్న 14 హై స్కూళ్ళకి గ్రంథాలయాలకు రూమ్స్ కేటాయించాలి, అట్లాగే వాళ్ళకి ఫ్యాకల్టీ కూడా కేటాయించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
మంత్రి జోక్యం.